నెల్లూరు జిల్లా కలిగిరి మండలం రావులపాలెం గ్రామంలో పందింటి విజయమ్మ గత పదహారు సంవత్సరాలుగా ఆశా వర్కర్గా విధులు నిర్వహిస్తున్నారు. అక్కడే సర్పంచ్ అయిన వెంగపరాయుడు చేతిలో అధికారం ఉందని దొంగ సంతకంతో ఆమెను విధుల నుండి తొలగించారని ఆవేదనతో ఆరోగ్య పరిస్థితి బాగోలేక పందింటి విజయమ్మని హాస్పిటల్లో చేర్చారు.
పందింటి విజయమ్మ విధులు నిర్వహిస్తున్న హాస్పిటల్ నందు ఆమె కుమార్తె అయిన పందింటి నాగలక్ష్మి మిగతా ఆశా వర్కర్లతో కలిసి హాస్పిటల్ ముందు ధర్నాకు దిగారు. పందింటి నాగలక్ష్మి అమ్మకు జరిగింది అన్యాయమని, మేము ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారమని, మమ్మల్ని విధుల నుంచి ఎటువంటి ఆరోపణ లేకుండా ఎటువంటి నోటీసు మాకు ఇవ్వకుండా అధికారం చేతిలో ఉందని విధుల నుంచి తొలగించారని, మా అమ్మని విధుల్లోకి తెందుకొని తొలగించారు, దానికి కారణం చెప్పవలసిందిగా ధర్నా చేస్తున్నామన్నారు.
పైన రమ్మని చెప్పే వాళ్ళే లేరు, అసలు దానికి సంబంధమే లేదు. సరే, మా ఊరికి రాకపోయినా మా అమ్మ ఏపనాపులో డ్యూటీ చేస్తుందా, పొలం పళ్ళలో డ్యూటీ చేస్తుందా, ఇండిషన్ లేపిస్తుందా? మా ఇంటికి వచ్చి తీసేయాలంటే నేను ఒప్పుకుంటా. ప్రతి ఇంటికి సర్వే చేసి తీసేయదలుచుకుంటే ఒక క్షణంలో తీసేయడానికి మేము ఒప్పుకుంటాం. కానీ ఇలా నోటీస్ వచ్చింది అని తీసేసేదానికి మాత్రం మేము ఒప్పుకో. ఎందుకు ఒప్పుకుంటాము? ఇన్ని సంవత్సరాలుగా చేసినప్పుడు ఎందుకు ఒప్పుకోవాలి అని కది మాకు ప్రూఫ్స్ కావాలి. ఎక్కడ ఏ తప్పు జరిగిందో ప్రూఫ్స్ కావాలి. కనీసం కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చే ముందు రోజు రాత్రి కానీ మా అమ్మ డ్యూటీ చేసింది, కాన్పు కేసు చేసి తెల్లారి ఉదయాన్నే సోమవారం అక్కడికి వచ్చి కలెక్టర్కి అర్జీ ఇచ్చింది. ఎందుకు తీసేస్తారు అనేది మాకు సమాధానం లేకుండా ఆ నోటీస్ ఎందుకు వచ్చింది, అసలు కాగితాలు ఎలా పెట్టించారు, అది ఎలా జరిగింది అనేది మీకే తెలియాలి. ప్రతిరోజు డ్యూటీ ఫోన్ యాప్ల్లో చేస్తున్నారు. అంతేకాకుండా ప్రతిరోజు డ్యూటీ చేసి అవును వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో సెండ్ చేశారు కదా, అందులో ఉంటుంది కదా, మరి వాళ్ళకి తెలియదా? ఆమెకు అన్నీ తెలుసు కానీ ఆమె ఎందుకు అంటున్నారు? ఎవరికన్నా భయపడుతున్నారా? లేకపోతే ఏమో డబ్బులు తీసుకొని పని జరుగుతుందా అనేది పూర్తి వివరాలతో సహా బయటికి రావాలి. మేము మా కుటుంబ సమేతంగా కానీ మా ఊర్లో మాకు అనుకూలంగా ఉన్న వాళ్ళందరినీ కానీ తీసుకొని వచ్చి ఎక్కడి దాకైనా పోరాటానికి మేము సిద్ధంగానే ఉన్నాము. అంతేకాకుండా కానీ నిజాలు తెలియకుండానే తీసేస్తాము అనేదానికి ఆ రూల్స్ మాకు తెలియాలి. మాకు రూల్స్ తెలీదు ఇక్కడ ఎవరికొరు ఏమి, కానీ ఇంటింటికి వెళ్తుంది. అసలు మా అమ్మ ఇండిషన్ వేయకూడదు, కానీ మా అమ్మకి ఆ విద్య వచ్చు కాబట్టి అన్నీ వేస్తుంది. ప్రెగ్నెన్సీకి చెకప్లు చేపిస్తుంది. అంటేనా అసలు కరోనా టైంలో మా ఇంట్లో చిన్న బేబీ రెండు నెలలు కానీ నిండల అంత బేబీని పెట్టుకొని ఆ ఇల్లు ఇల్లు తిరిగి కరోనా వాళ్ళు వచ్చిన అందరికి మాత్రలు ఇస్తుంది. ఇంకా ఏఎన్ఎం వచ్చినప్పుడు మరి వీటన్నిటి కూడా ఎక్కడికి పోతుంది? బాలింతలకి ఇంజక్షన్లు వేపిస్తారు కదా ప్రెగ్నెన్సీకి, మరి చిన్న పాపలకి వేపిస్తారు కదా. ఇంకా కొత్తగా ఇప్పుడు బీసీజీ వచ్చింది, వాటన్నిటికీ తిరిగింది. మరి అన్నిటి తిరిగి చేస్తే కనీసం ప్రెసిడెంట్ వాళ్ళ వైఫ్కి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చాలా మందికి కనిపించింది. నిన్న కానీ మా ఊరికి వచ్చిన వాళ్ళతోటి వాళ్ళు చూడండి రెండు సంబంధాలు చెప్పారు. పెద్ద ఆవిడంటే రాలేదంటది, ఇంకో ఆవిడంటే ఆమె చేస్తుంది, ఆమె చేస్తుంది. ఏ ఏఎన్ఎం వచ్చినప్పుడు మా ఇంటికి తిరుగుద్ది, మాత్రలు ఇస్తుంది, చేస్తుంది. అంటే వాళ్ళ ఇంట్లోనే రెండు సమాధానాలు చేయి, దానికి మాత్రం సమాధానం మాకు.